Hello hi friends, welcome back to J B media. మన ఛానల్ని ప్రతి ఒక్కరు చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతిరోజు డైలీ మిర్చి అప్డేట్ అయితే ఉంటుందండి మన ఛానల్లో వచ్చేసి ప్రతిరోజు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు అయితే మిర్చి అప్డేట్ అయితే కొనసాగుతుంది. ప్రతిరోజు అయితే ఈ యొక్క ఐదు రోజుల్లో అయితే ప్రతిరోజు అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేసి ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేస్తాం. అందుకని మీరు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈరోజు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మార్కెట్ పొజిషన్ ఏంటి, మొత్తం అసలు సరుకు ఎంత వచ్చింది ఏంటి అనేది తెలుసుకుందాం. సరుకు వచ్చేసి అండి కొత్త వచ్చేసి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్యలో అయితే మిర్చి బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇక ఏసీ చూసుకున్నట్లయితే నలభై వేల నుంచి అరవై వేల మిర్చి బస్తాలు అయితే ఏసీలో మొత్తం మార్కెట్లో పెట్టడం అయితే శాంపిల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే మార్కెట్ వచ్చేసండి స్టడీగానే కొంచెం స్టడీగానే ఉంది, కానీ కొంచెం ధరలు అయితే కొంచెం అటు ఇటుగా ఉన్నాయండి. అండి సేల్స్ కొంచెం అటు ఎక్కువ కాదు తక్కువ కాదని చెప్పుకోలేము, ఎక్కువ అని చెప్పలేము, మీడియంగా అయితే సేల్స్ అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని గమనించండి. అలాగే ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మిర్చి అయితే చల్లదనాలు అయితే తీసుకొస్తున్నారండి. మిర్చి అడిగి చల్లదనాలు అయితే దయచేసి చల్లదనాలు అయితే మిర్చి అడ్డకి అయితే తీసుకురావద్దు. ఎందుకంటే చల్లదనాలు తీసుకొస్తే మాత్రం మళ్ళీ రాసులు పోసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు వీడియో చూసిన వారు మిర్చీలు అయితే తీసుకురామాకండి. చల్లదనాలు తెచ్చినట్లయితే సేల్స్ అయితే లేదు. ఆరుదలకైతే మంచి డిమాండ్ అయితే ఉంటుందండి. ఎప్పుడైనా కానీ ఆరుదల అంటే వెంటనే అయితే కాటాలు అయితే అయిపోతాయి. అలాగే అలాగా కొంచెం చల్లదనాలు ఉంటే మాత్రం అవి బూజెక్కిపోవడం లేకపోతే గాలి గాలి నిమ్ములు రావడం అయితే జరుగుతుంది మిర్చి యార్డులో. ప్రతి ఒక్కరు కొంతమంది రాసులు కూడా పోసుకుంటున్నారండి. ఈ యొక్క విషయాన్ని అయితే ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈరోజు ఏసీ తేజ వచ్చేసండి చూసుకున్నట్లయితే ఇటు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేల రెండు వందలు, పదహారు వేలు పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల నాలుగు వందల వరకు అయితే వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలేదండి మిర్చి యార్డ్లో. తేజ వచ్చేసి ఏసీ తేజ వచ్చేసి ఏసీ డీడీ క్వాలిటీ చూసుకుందామండి. తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే జరుగుతుందండి మార్కెట్లో. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకుందామండి. AC Syngenta three double five three one అండి. తొమ్మిది వేల నుంచి పదివేలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే కనబడలేదండి. అలాగే ఏసీ రోమి టూ సిక్స్ చూసుకుందామండి. ఈరోజు రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడట్లేదండి. ఇవి కూడా రో త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందండి. ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు, పద్నాలుగు వేలు, కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. డీలక్స్ సూపర్ డీలక్స్ మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల మధ్యలో అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే కుబేరా చూసుకుందామండి. కుబేరా చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ లేదండి, ఇంకా పైన రేట్ అయితే లేదు. అలాగే ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకుందామండి. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉన్న మాత్రం పదిహేను వేలు అయితే జరుగుతుందండి. సూపర్ డీలక్స్ ఉన్న మాత్రం పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు కూడా జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. ఏసీ షార్క్లు స్పార్క్లు అండి, స్పార్క్ వన్లు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు. క్లాసిక్ క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు ఏసీ క్లాసిక్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు అయితే జరిగిందండి మార్కెట్. ఆర్మూర్ క్వాలిటీ పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు అయితే జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడట్లేదండి. అలాగే A C three double five Byadgi quality చూద్దామండి. ఈరోజు త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన అయితే రేట్లు లేదండి. అలాగే three thirty four super ten చూద్దామండి. పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు, పదమూడు వేలు ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. Three thirty four super ten వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు కూడా మార్కెట్ అయితే జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి two zero four three quality చూద్దామండి. ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పది పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పోయిన సంవత్సరం లాస్ట్ సంవత్సరం అండి సీడ్ బిఎఫ్ క్వాలిటీలు అండి. కలర్ తక్కువ ఉంటే మాత్రం ఐదు వేల ఐదు వందలు, అలాగే కలర్ మీడియంగా ఉంటే మాత్రం ఆరు వేల ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, అలాగే కొంచెం కలరు కొంచెం షైనింగ్ ఉంటే మాత్రం ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి. అలాగే తేజ సీడ్ ఫటికి చూసుకుందామండి. తేజ వచ్చేసి పై ఏడు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తెలపర తెలపర వచ్చేసి కొంచెం మీడియంగా కలర్ ఉంటే మాత్రం ఎనిమిది వేలు, కలర్ మంచి ఎరుపులో లాగా ఉంటే మాత్రం కొంచెం కలర్ షైనింగ్ ఉంటే మాత్రం ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ ఫటికి వచ్చేసి సీడ్ ఫటికి చూద్దామండి. సీడ్ ఫటికి వచ్చేసి మూడు వేల ఐదు వందలు నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లుగా ఉంటే మాత్రం కొంచెం కలర్ మీడియంగా ఉంటే మాత్రం ఐదు వేలు అయితే జరుగుతుంది. డీలక్స్ రంగు కొంచెం రంగులు కలగలుపు ఉంటే మాత్రం ఐదు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే కొత్తవి చూద్దామండి. మిర్చి వచ్చేసి తేజ మిర్చి అండి. కొత్తవి వచ్చేసి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ చూసుకుందామండి. డీడీ చూసుకున్నట్లయితే కొత్తవి కొంచెం సైజులు ఉంటున్నాయి కానీ కాకపోతే కొంచెం మచ్చలు ఇవి ఎక్కువ అయితే మార్కెట్లో కనబడుతున్నాయండి. అవి మచ్చలు తెచ్చుకోమాకండి. అలా దయచేసి పాల క్వాలిటీ అయితే తెచ్చుకోవద్దండి మార్కెట్కి. పాల తెచ్చుకున్నట్లయితే మీరే ఇక్కడ ఇబ్బంది అయితే పడాల్సి వచ్చింది మిర్చి యార్డ్లో. ప్రతి ఒక్కరూ డ్రై క్వాలిటీ తెచ్చుకునే డ్రై క్వాలిటీకి అయితే డిమాండ్ అయితే ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు దయచేసి డ్రై డ్రై క్వాలిటీ తెచ్చుకోండి. డీడీ వచ్చేసి అండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉన్నందరూ పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు, బెస్ట్ సూపర్ డీలక్స్ ఉన్న పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ చూద్దామండి. ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే జరుగుతుందండి. కొత్త వచ్చేసి తొమ్మిది వేలు. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు, సూపర్గా మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూద్దామండి. ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు పద్నాలుగు వేలు, పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదహారు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు ఒక వంద అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three four one seed medium quality అండి. అన్ని మీడియం క్వాలిటీలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. కొంచెం మెతకలు ఇవి ఉంటే మాత్రం ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు, ఏడు వేలు కూడా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. కొంచెం అటు ఇటుగా కొంచెం మీడియం క్వాలిటీలు అండి. అంటే అటు ఎక్కువగా తల తలపరా కాదు, కొంచెం రంగులు అయితే ఉండాలి. రంగు మంచి రంగులు ఉన్నట్లయితే షైనింగ్ ఉంటే మాత్రం ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే చేస్తున్నారండి. పాల రకాలండి ఎనిమిది వేల నుంచి చేస్తున్నారు. ఇటు కొంచెం డ్రై క్వాలిటీలు మీడియంగా ఉంటే కొంచెం తెలపరుండే మాత్రం తొమ్మిది వేలు, పదివేలు వేస్తున్నారండి. డ్రై క్వాలిటీలు ఇది మంచి క్వాలిటీలు అంటే డ్రై క్వాలిటీలు ఎరుపులు ఉంటే మాత్రం పదివేలు, పదివేలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ సీడ్ ఫటికి వచ్చేసండి. తేజ ఫటికి వచ్చేసి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, కొంచెం రంగులు కలగలు సై రంగులు కలగలు ఉంటే మాత్రం ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, సూపర్ రంగులు ఎరుపులు లాగా ఉంటే మాత్రం తొమ్మిది వేలు అయితే వేస్తున్నారు. తొమ్మిది వేలు డ్రై క్వాలిటీ ఉంటే తొమ్మిది వేల ఐదు వందలు వేస్తున్నారండి. ఫటికి లాల్ కట్ అండి, మంచి తేజ లాల్ కట్ వచ్చేసి పదివేలు వేస్తున్నారు. రంగులు సైజులు ఉంటే మాత్రం డ్రై క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు, పదివేలు ఐదు వందలు అయితే వేశారు. సీడ్ ఫటికి అండి నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే వేస్తున్నారు. కొత్తవి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, అలాగే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు రంగులు కలర్లు సైజులు ఉంటే వేస్తున్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మార్కెట్ రిపోర్ట్ వచ్చేసి. ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay friends, bye.